కార్య రక్తదాన శిబిరాన్ని దర్శి. ఓకే అమ్మా, రండి అమ్మా, thank you. తొందరగా ముందుకు రండి, ముందుకు సహకరించాలి తొందరగా.
బృహస్పతిర్దదాతు రాయత్రపణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ శ్రవణో దధాతు.
ధన్యవాదాలు.
శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం
చింతమనేని అంటేనే ప్రేమతో
ఫలసిద్ధిరస్తు.
వారు
దీర్ఘాయుష్యతో భవ, శతాయుష్యతో భవ, మనోవాంఛా భవ, శతాయుష్యతో భవ, మనోవాంఛా సిద్ధిరస్తు.
క్యాన్సర్
ఆచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.
తొందరగా వేదికని
జై చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం, చింతమనేని నాయకత్వం.
సదా ఎప్పుడూ కూడా దేదీప్యమానమై వెలుగుతూ ఉంటారు. చింతమనేని లక్ష్మీనారాయణ, చింతమనేని
బాబాయ్ దోసుకోమాకండి. చింతమనేని నాయకత్వం, జై చింతమనేని నాయకత్వం.
వారు ఈ కార్యక్రమానికి ఎవరైనా ప్రమాదం జరిగినా ఆ రక్తం చూసిన మరుక్షణం వారికి నిమిషాలు. ఇది పత్సమట్ల ధర్మరాజు గారు ఉంగుటూరు నియోజకవర్గ శాసనసభ్యులు పంపినటువంటి కేక్ అది కట్ చేస్తున్నారు గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారు. Wish happy to you sir, happy birthday to you. ఇవ్వండి సార్, రండి సార్, దయచేసి రండి సార్. తర్వాత వారికి అవకాశం ఇవ్వండి సార్, ప్లీజ్, తొందరగా తర్వాత వారికి అవకాశం ఇవ్వండి సార్.
సార్ అయిపోయిన సెల్ఫీలు వద్దు, సెల్ఫీలు వద్దు, సెల్ఫీలు వద్దండి బాబు, ఆపండి, ఆపండి సార్, అక్కడ క్లియర్ అవ్వనివ్వండి. శ్రీ రాధాకృష్ణ గారికి, బడేటి సంటి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చోడే బాలు, అదేవిధంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీద ప్రేమతో కార్యక్రమానికి విచ్చేసినటువంటి బాలు జాగ్రత్త, చూసుకోవద్దు, ఒకరి తర్వాత ఒకరు రండి. నేటి కార్యక్రమానికి విచ్చేసిన ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారికి, చంటి గారికి, అలాగే గూడవల్లి శ్రీనివాస్ బాలు గారు, అలాగే ఆర్ఎన్ఆర్ రాజేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, అలాగే నిరంజన్ గారు, వారందరూ కూడా ప్రేమతోటి వచ్చి వారికి ఆశీస్సు. ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసి వెళ్ళండి. రండి సార్, ముందుకు వచ్చేయండి. దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి సార్, ముందుకు వచ్చేయండి మిగతా వాళ్ళందరూ కూడా. అలాగే వేల మంది కార్యకర్తలు, ఆర్టీసీ జోనల్ చైర్మన్ రెడ్డప్పల నాయుడు గారు, అలాగే వారి బృందం మన గౌరవనీయులు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని ఉన్నారు. అయ్యా తప్పకుండా మీరు వచ్చి మీరు మా విందు ఆరగించి వెళ్ళాలి.
ఏమంటే మీ వెనకాల బ్లాక్లు అంతా వెనక్కి తోపులాట చేయకండి.
తొందరగా ముందుకు రండి, ముందుకు సాగండి సార్. తొందరగా అభినందించే వారందరూ కూడా డిసిప్లైన్ గా తోసుకొని రావద్దండి, స్టేజీ మీదకి తోసుకొని రావద్దండి. కొంచెం గ్యాప్ ఇవ్వండి సార్. సార్ ఇటు పక్క నుంచి వచ్చేవారు గ్యాప్ ఇవ్వండి, అక్కడ ఆపండి సార్. స్టేజీ క్లియర్ అయ్యాక మళ్ళీ వదిలిపెట్టండి సార్. త్వరగా అభినందించిన వారు స్టేజీ మించి త్వరగా ముందుకు వెళ్ళాలండి. అభినందించిన వారు స్టేజీ మించి దిగి తొందరగా ముందుకు వెళ్ళాలి. స్టేజీ వెయిట్కి సరిపడగా జనం మాత్రం ఉండాలండి. అమ్మ కిందకి దిగి తల్లి ప్లీజ్.
బాబు అభిమానులు సహకరించండి పోలీసు వారితోని. స్టేజీకి ఆ కెపాసిటీ లేదు, దయచేసి తోపులాట క్రియేట్ చేయకండి, అందరినీ కలుస్తారని.
మిమ్మల్ని అందరినీ కూడా వారు ఖచ్చితంగా కలుస్తారు, మీరు అభినందనలు అందించరు. కానీ దయవుంచి ఎవరు కూడా తోసుకోవద్దని మా మనవి సార్. స్టేజీ తొందరగా స్టేజీ ఎక్కద్దండి, ఎక్కువ మంది ఎక్కద్దు ఒకేసారి, ఎందుకంటే స్టేజీ కెపాసిటీ తక్కువ. ఒకరి తర్వాత ఒకరు రండి, ఒక్కసారి వదిలిపెట్టద్దండి ఎవరిని కూడా స్టేజీ మీదకి. దయవుంచి ఒక్కసారిగా స్టేజీ మీదకి వదిలిపెట్టద్దు, ఒకరి తర్వాత ఒకరు వస్తారు. ఈరోజు జన్మ దినోత్సవ సందర్భంగా విచ్చేస్తున్న మీ అందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. వేలాది మంది కార్యకర్తలు, వేలాది మంది సంతోషం అండి. కానీ దయచేసి ఎవరు కూడా మీద పడద్దు. అభిమానం గొప్పది, ఎవరు కాదనరు. త్వరగా వేదిక ఖాళీ చేసి ముందుకెళ్ళండి సార్. మళ్ళీ మళ్ళీ రావద్దండి. ఒకసారి వచ్చిన వాళ్ళు స్టేజ్ దిక్కు.
బాబు కమాండోస్ ఆ స్టేజ్ మీద రానివ్వకండి, ఆపండి. ఇది క్లియర్ అయ్యేదాకా ఎవరిని ఎక్కనివ్వకండి.
సార్. అలాగే చాలా మంది అభిమానులు మీ యొక్క త్వరగా డయాస్ ఖాళీ చేయండి సార్, త్వరగా డయాస్ ఖాళీ చేయాలండి సార్. బొకేలు ఇచ్చిన వారు, దండ వేసిన వారు లాగన్నా సార్. ముందు వరుసలో చాలా మంది కార్యకర్తలు పొద్దు నుంచి లైన్లో ఉన్నారు, వారు కూడా అవకాశం ఇవ్వండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నారండి ప్రభాకర్ గారు, అందరూ టిఫిన్ చేసి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అభిమానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసి వెళ్ళాలండి. ఎవరు ఊరికనే వెళ్ళకూడదు దయచేసి సార్. కొంతమందిని వదిలిపెట్టండి డ్యాన్స్ మీద, కొంతమందిని.
పోలీస్ వారు సహకరించండి.
పోలీస్ వారికి సహకరించండి, తొయ్యకండి గేటు దగ్గర, ఆ గేటు దగ్గర తొయ్యకండి సార్. ఇంటి ముందు ఉన్న గేటు దగ్గర తొయ్యకండి. పోలీస్ వారికి సహకరించండి సార్, పోలీస్ వారికి సహకరించండి. ఒకరి తర్వాత ఒకరు. అలాగే మిత్రుడు మహేష్ అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యుల్ని అభినందించారు. పాటలు ఆపమ్మా దయచేసి. స్టేజీ కెపాసిటీ వేలాది మంది కార్యకర్తలు బయటికి లైన్ చాలా దూరం ఉంది, వాళ్ళందరికీ ఒక అవకాశం ఉంది. స్టేజీ మీదకి ఎవరిని వదిలిపెట్టద్దు దయచేసి, స్టేజీ మీదకి ఎవరిని వదిలిపెట్టద్దండి. వేలాది మంది కార్యకర్తలు బయటకు లైన్లో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వండి. సోదరీమణులు, సోదరులు అందరూ కూడా వారి ప్రేమని పువ్వు పువ్వులో మూట కట్టుకొని వారి మీద అభిమానంతో విచ్చేసే ప్రేమని అందుకుంటున్నారు ప్రభాకర్ గారు. ప్రతి ఒక్కరు శుభాశీస్సులు అందుకుంటున్నారు. Thank you very much. ఎవరు కూడా అలా కోసం వెయిట్ చేయొద్దు, ఇది ఫోటోల కోసం వచ్చేయండి సార్. ఎందుకంటే వేల మంది ఉన్నారు బయటికి, వేల మంది బయటకు ఉన్నారు సార్. దయచేసి ముందుకు వెళ్ళిపోండి సార్, ప్లీజ్ ముందుకు వచ్చేయండి సార్. పొద్దు నుంచి చాలా మంది వెయిట్ చేస్తున్నారు అక్కడ. బయట లైన్ అంతా బయటకంటే ఎక్కడికో ఉంది. మీరందరూ ముందుకు వెళ్ళే కొద్దీ పక్క వాళ్ళకి మీరు అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఆయన మీద అందరికీ ప్రేమ. దా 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 ముందుకు వచ్చేయండి సార్. ప్రదేశాల నుంచి చాలా మంది విచ్చేశారు, వారందరికీ కూడా ప్రభాకర్ గారి తరపున అందరికీ కూడా ధన్యవాదాలు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసి వెళ్ళాలండి. ప్రతి ఒక్కరు టిఫిన్ చేసి వెళ్ళాలి. ఇలా వచ్చేయండి మాస్టర్, తొందరగా వచ్చేయండి, వచ్చేయండి, తొందరగా వచ్చేయండి, ముందుకు వచ్చేయండి సార్. వచ్చిన వాళ్ళు తొందరగా అభినందించి కిందకు వచ్చేసేయండి. పక్క వాళ్ళకి అవకాశం ఉంది సార్, ఎందుకంటే ఇక్కడ లైన్ కూడా బయటకు అంటే ఎక్కడికి ఉంది. చాలు చాలు చాలు, దా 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 దామ్మా దా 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 దా.
వచ్చేయండి సార్. సార్ టైం లేదు, టైం లేదు, సెల్ఫీలకి టైం లేదు, ప్లీజ్ సహకరించండి కొంచెం. మీరు బొకే ఇచ్చి సెకండ్ ఇస్తే చాలు. రమేష్ గారు thank you. Tiffin చేసి వెళ్ళండి సార్. అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నారు ప్రభాకర్ గారు టిఫిన్ చేసి వెళ్ళమని. ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ చేసి వెళ్ళండి. వచ్చిన అందరూ కూడా ఆహారం తీసుకుని వెళ్ళాలి, అదే ఆయన. వచ్చేయండి సార్. అలాగే క్యూలో పంపించండి సార్, ఒక్కసారి వదలొద్దు, అలా క్యూలో పంపించండి సార్, ఒకరి తర్వాత ఒకరిని. పరిషత్ కార్యాలయం నుంచి వచ్చినటువంటి సిబ్బంది జిల్లా పరిషత్ నుంచి వచ్చారు సార్, వచ్చేయండి సార్ దయచేసి. అలాగే నుంచి మన శ్రీనివాస్ గారు వెళ్ళండి. బయట క్యూ చాలా ఉంది, మళ్ళీ వారందరికీ కూడా అవకాశం ఇవ్వాలి గౌరవ ఎమ్మెల్యే గారు. కాబట్టి మీరందరూ ఎంతో అభిమానంతో ప్రేమతో వచ్చారు, అందరికీ ధన్యవాదాలు. ముందుకు నడవండి sir, thank you very much. ముందుకు వచ్చేయండి సార్. దాదాపు 400 మంది విద్యార్థులకి డిఎస్సి బుక్స్ ఇచ్చి వాళ్ళకి కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ఉచితంగా భోజనం పెట్టి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి ఆనందాన్ని చాటుకో. తొందరగా ముందుకు వచ్చేయండి సార్. సార్ వచ్చేయండి సార్. మరొక నిమిషం ఇంకొకరు ఉపయోగపడుతుంది. దయ మీరందరూ వెనక్కి నుంచోండి, మీరందరూ కూడా. అది కేక్ వచ్చింది. అందరూ కూడా ఇక్కడ ఇంకొక పాప to you, happy birthday to you, happy birthday to you. Thank you. అక్కడ లైన్ ఒక్క నిమిషం అప్పుడు ముందుకు వస్తారు సార్. ఒకసారి వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఏమంటే అక్కడ ఎవరిని లోపలికి వదలొద్దండి. అక్కడ అందరూ కూడా లైన్లో వచ్చేసేయండి దయచేసి. ఫాస్ట్గా అవుతుంది, వారిని కలవడానికి వీలుంటుంది ప్రతి ఒక్కరికి.
Right right right, fast fast
దయచేసి త్వరగా ముందుకు వచ్చేయండి.
అమ్మ చూడమ్మా
అభినందించిన వారందరూ కూడా ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం సార్. ఫోటోల కోసం టైం వేస్ట్ చేయొద్దు దయచేసి, సమయం చాలా విలువైంది. దయచేసి త్వర త్వరగా ముందుకు రండి,
బాబు చూడు,
అవకాశం ఇవ్వండి దయచేసి, ముందుకు రండి దయచేసి, మాతో సహకరించండి, త్వరగా ముందుకు నడవండి. వచ్చే ప్రతి ఒక్కరు కూడా టిఫిన్ తీసుకుని అక్కడ అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలండి. ఎవరు కూడా ఊరికే వెళ్ళకూడదు, ప్రతి ఒక్కళ్ళు టిఫిన్ చేసి వెళ్ళాలి. చూస్తూనే ఉన్నాం, కనుచూపు మేర వరకు ఆ లైన్ కంటిన్యూ అవుతుంది. ఇంకా బయటికి కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా లోపలికి వచ్చి మన గౌరవ వచ్చారు, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. గ్రామ ప్రతి చోట నుంచి వచ్చారు. దా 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 తీసుకురండి, ముందుకు తీసుకురండి. అసలు సమయం వృధా చేయవద్దు, ముందుకు వచ్చేయండి సార్ దయచేసి. బయటికి వెళ్ళి అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలి. వచ్చే అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళాలండి. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇక్కడ టిఫిన్ ఏర్పాటు చేయడమైంది. ప్రతి ఒక్కరు టిఫిన్ చేసి వెళ్ళాలండి. అందరూ టిఫిన్ చేసి వెళ్తే ఆయన చాలా ఆనందపడతారు. పేరు పేరున చెప్తున్నారు, వచ్చిన అందరూ కూడా ఆనంద.
ఇటు తిరగండి.
ప్రతి ఒక్కరిలోనూ ఆనందం, ఆహ్లాదం, ఆత్మీయత, అనుబంధం ఇన్ని కనపడుతున్నాయి. చింతమనేని గారంటేనే భరోసా. ఎవరు ఏమడిగినా అర్ధరాత్రి అయినా సరే పిలిస్తే పలుకుతారు, తప్పకుండా సహాయం చేస్తారు. మీరు రావడమే చాలా ఆనందమైన విషయం వారికి. వచ్చిన ప్రతి ఒక్కరి ప్రేమని ఆయన అందుకుంటున్నారు, ఆయన ప్రేమను అందరికీ అందిస్తున్నారు. ఎవరు కూడా దయచేసి సమయాన్ని వృధా చేయవద్దని మా మనవి. త్వర త్వరగా ముందుకు రండి, రావాలండి. Thank you, thank you. చిరునవ్వులు చిందుతూ అలా ముందుకు నడుస్తూ ఉండండి, అంతే చాలు. మర్చిపోయాడు తమ్ముడు, ఆడవాళ్ళు ఆయన నవ్వుతుంటే ఈయన బుకే ఆకర్షణ ఉంది అక్కడ. Thank you. Okay, ఆ బుకే నీకే ఇచ్చేసారు సార్, తీసుకెళ్ళు. Right, thank you. అభిమానాన్ని పువ్వు పువ్వులో పెట్టి పట్టుకో. మీ ఎదురుకుండా ప్రభాకర్ గారు ఉన్నారు, వారు మీ బ్లెస్సింగ్స్. మీరు కూడా ముందుకు రండి సోదర, ముందుకు రా సోదర, దయచేసి అందరూ కూడా ముందుకు రండి, ఎందుకంటే సమయం చాలా. Okay, thank you very much, thank you. ఈ దెందులూరు నియోజకవర్గాలు సార్, అలాగే ముందుకు లేదు ఇవాళ సహకరించండి దయచేసి, కొంచెం రండి రండి, దయచేసి రండి సార్, ముందుకు రండి. అలాగే చోళగిరి శ్రీనివాసరావు గారు మన ఎన్జిఓ గౌరవ శాసనసభ్యుల్ని అభినందించేందుకు వచ్చేయండి సార్, త్వరగా ముందుకు రండి సార్.
ఇలా చూడమ్మా అబ్బా.
నేటి కార్యక్రమానికి ఇచ్చేసిన శ్రీ మిత్రులు thank you రండి, సహకరించండి సార్, తొందరగా వచ్చేయండి సార్.
రైట్ రైట్ రైట్. ఓకే.
ఆడపడుచు చాలా మంది ప్రేమతో వచ్చారు. ఒక ఆడపడుచు వారిని ఆశీర్వదిస్తూ శాలువా కప్పుతున్నారు. Thank you very much Chintamaneni గారు. పెదపాడ సార్, ఒకే లైన్ లో వదిలిపెట్టండి. ఇటు వచ్చేయండి దయచేసి, కిందకు వచ్చేయండి సార్, దయచేసి కిందకు వచ్చేయండి. జింక పరుగులు పెడుతూ వచ్చింది, ఫ్లూటు జింక ముందు ఊదు.
ఇంపార్టెంట్, నేను చెప్పింది ఇంపార్టెంట్ నీకు.
వారి దగ్గర సచివాలయం స్టాఫ్ నిమిషాలు ఆపండి, స్టేజ్ దగ్గర 2 నిమిషాలు ఆపండి, అప్పుడే వద్దు సార్. మిగతా వాళ్ళ కింద దిగండి దయచేసి, ఎవరు తోసుకోవద్దండి స్టేజీ మీద. ప్లీజ్ తమ్ముడు, ప్లీజ్ ముందుకు వచ్చాయి. చింతమనేని గారి మీద అభిమానంతో అన్న ఆశీస్సులుంటే చాలు అనేటటువంటి ఒక భరోసాతోటి ఆయన ఈ ఇంత రష్లో కూడా ఆయన వచ్చారు. వారికి ధన్యవాదాలు. గురుగారు ప్లీజ్. ఏమ్మా ఎక్కడికమ్మా ఈ హడావుల్లో? తొందరగా వేదిక ఖాళీ చేయండి. దిగే వాళ్ళ గడ్డ తప్పుకోండి సార్, సార్ దిగే వాళ్ళ గడ్డ తప్పుకోండి సార్,
రైట్ రైట్.
చేయండి సార్,
షేక్ రావాలి రావాలి.
తొందరగా డయాస్ ఖాళీ చేయండి. అందరూ కూడా కిందకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. కొద్దిగా మీరు మాతో సహకరించి తోపులాట లేకుండా ప్రశాంతంగా కార్యక్రమాన్ని జరిపించాలి. ఎందుకంటే కింద ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఆల్రెడీ బ్లడ్ క్యాంప్ స్టార్ట్ అయ్యింది. ఎంతో మంది ఉత్సాహంతో ముందుకు వచ్చి రక్తదాన శివాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎంతో ప్రేమతో వచ్చి.